ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములతో మీరును మీ సంతతియు మీ కలిగిన సమస్తమును ఆశీర్వదించబడి ఆనంద సంతోషములతో యుగయుగములు ఆయనతో పరలోకమందు జీవించున్నట్లు అనుగ్రహమునందుదురుగాక. నా ప్రియులారా, ఉదయకాల సమయంలో దైవ వాక్కు నుండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఆదికాండ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో దైవజనుడైన పితరుడైన అబ్రహాము గారితో దేవాతి దేవుడు ఇలా సెలవిమ్మని దేవుని దూతకు ఆజ్ఞాపించారు. అదేమంటే, నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడును, నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను. నా ప్రియులారా, నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించ ఆశీర్వదించబడునని సెలవిచ్చాను. కనుక నా ప్రియులారా, దైవజనుడైన అబ్రహాముతో దేవుడు చెప్పిన మాట ఏమిటి? నీవు నా మాట వినినందున. ప్రియులారా, దేవుని మాట వినుట శ్రేష్టము కదా. సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథములో పదిహేనవ అధ్యాయంలో దైవజనుడు ప్రవక్త సమూయేలు గారు సౌలుతో ఈ మాట అంటున్నారు. సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయంలో తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించటం వలన ఆయన సంతోషించున ఆలోచించము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. కనుక మాట వినుట శ్రేష్టము. ఎన్నెన్నో బలులు అర్పణలు ఇచ్చేదాని అంతటికంటే ఆయన మాట వినుట శ్రేష్టము అని చూస్తున్నాం. కనుక కీర్తన గ్రంథంలో దైవజనుడైన దావీదు గారు అంటున్నారు, అరవై మూడవ కీర్తనలో అరవై రెండవ కీర్తనలో, బలము తనదని ఒకమారు దేవుడు సెలవిచ్చెను, రెండు మార్లు ఆ మాట నాకు వినబడెను అంటున్నాడు. రెండు మార్లు ఆ మాట నాకు వినబడెను. ప్రియులారా, దేవుడు మాట్లాడేటువంటి వాడు, ఇది ప్రాముఖ్యమైన విషయం. మూగవాడు కాదు, చెవిటివాడు కాదు, కన్నులుండి చూడలేనివాడు, చెవులుండి వినలేనివాడు, నోరుండి మాటలే మాటలాడలేనివాడు కానే కాడు, చేతులుండి సహాయం చేయలేనివాడు, కాళ్ళుండి నడవలేనటువంటి ఆయన మూగ విగ్రహం కాదు ప్రియులారా. దేవుడు జీవము గలవాడు. ఆయన స్వరూపంలో మనల్ని చేశాడు కనుక ఆయన కూడా మన వంటి అవయవములు, ఆయన చెవులు నీతిమంతుల ప్రార్థనల వైపు ఉన్నవి అని చెప్పబడుతుంది. ప్రియులారా, ఆయన కన్నులు ప్రతి సృష్టమును తేటగా చూచుచున్నవి అని చెప్పబడుతుంది. ఆయన నోటి మాటలు అద్భుతముగా మానవులతో సెలవిచ్చేవానిగా ఉన్నాడు. ఆయన దక్షిణ హస్తము ఆయనకు సహాయము చేసెను అని చెప్పబడుతుంది. ఆయన పాదములు ప్రియులారా, ఆయన పాదములు మనతో నడిచేవిగా ఉంటున్నాయి అని స్పష్టంగా కనపడుతోంది. కనుక ప్రభు అయిన దేవుడు ఒక్కడైన గొప్ప దేవుడు, జీవాధిపతి అయిన వాడు, ఆయన కన్నులతో చూచేటువంటి వాడు. ప్రభు యేసుక్రీస్తు వారు దేవాతి దేవుడై ఉన్న ప్రభువుగా మనం ఎరిగి గుర్తించాలి. ఆయన ప్రతి మనిషిని ఆంతర్యమును ఎరిగినవాడు అని యోహాను రెండు ఇరవై నాలుగులో చెప్పబడుతుంది. ఆయన నిన్ను ఎరిగినవాడు, నిన్ను ఆశీర్వదించాలని, నీకు మేలు చేయాలని కోరేవాడు. అందుకే ఆయన మాట్లాడే దేవునిగా ఉన్నాడు. ప్రియులు, బైబిల్ గ్రంథంలో దేవుడు మాట్లాడుట అనేది మనం స్పష్టంగా గమనించగలము. మన వ్యక్తిగత జీవితంలో కూడా ఈ దేవునితో సంబంధం కలిగి ఉంటే స్పష్టముగా ఆయన స్వరమును వినగలము. ఇది నిశ్చయమైన విషయం. ఇది ఇందులో ఎటువంటి అనుమానం లేదు, ఊహలు కాదు, భ్రమలు కాదు ప్రియులారా, మభ్యపెట్టే విషయాలు కాదు ప్రియులారా. దేవుడు మాట్లాడతాడు, మాట్లాడే దేవుడు, మాట్లాడే దేవుడు. కనుక ప్రభు యేసుక్రీస్తు వారు జీవం గలవాడు. ఆయన ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు మనుష్య శరీరములో ఆయన ఇమిడి ఉన్నాడు. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. కొలసి రెండు తొమ్మిది.
దేవుడైన వాడు మన మధ్య మనుష్య ఆకారములోకి వచ్చాడు. ఎందుకు అంటే ఆ పిల్లలు రక్తమాంసములు కలవారైనందున ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. స్పష్టంగా రెండో అధ్యాయం హెబ్రీ పద్నాలుగులో చూస్తాం మనం. ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు, సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను అని మొదటి తిమోతి మూడో అధ్యాయం పదహారో వచనంలో చూస్తాం మనం. ప్రియులారా, ఎందుకు ఈ దేవుడు మన మధ్యకు మన వంటి శరీరాకారం కలిగి ప్రత్యక్షుడయ్యాడు అంటే, రక్తమాంసములు కలిగిన మనము పాపము చేసినందువలన ఈ పాపమును తీర్చేందుకొరకు, ఆ పాపమునకు క్రయమును చెల్లించేందుకొరకు, ఆ పాప శాపముల నుండి మనల్ని విమోచించేందుకొరకు ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడయ్యాడు. అయితే మన వంటి పాప జన్మ కాదు, కానీ పరిశుద్ధమైనటువంటి జన్మ ద్వారా కన్యక గర్భవతి కుమారుని కనును, అతని ఇమ్మానుయేలు పేరు పెట్టబడును అని ఏడు వందల సంవత్సరాల పూర్వమే ప్రవక్త చెప్పినట్లుగా దేవుని అంశము లేక దేవుని వాక్కు కన్యక గర్భములో ఒక శిశువును చేయుట చూస్తున్నాం. ప్రియులారా, ఈ కన్యక గర్భజనితుడైన యేసుక్రీస్తు వారు పాపము లేనివాడు, పాపము ఎరగనివాడు, పాపము చేయనివాడు. ఆయన నీ కొరకు నా కొరకు తన అమూల్యమైన నిర్దోషమైన నిష్కల్మషమైన రక్తాన్ని సిలువలో చిందించుట వలన పాప నివారణ గొర్రె పిల్లగా పాప నివారణ చేశారు. పాప ప్రాయశ్చిత్తం జరిగిపోయింది, పాప విమోచనం సంభవించింది, పాపములకు శుద్ధీకరణం కలిగింది. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఓ అన్న, ఓ అక్క, మన పాపములన్నిటి కొరకు కూడా ఆయన క్రయం చెల్లించేశాడు, మనకు విడుదల ప్రసాదించాడు యేసుక్రీస్తు వారు. నీవు నమ్మినట్లయితే, ఈ మాటలో నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే నీవు రక్షణ పొందుతావు. చూడండి, మార్కు సువార్త మొదటి అధ్యాయము పదిహేనో వచనములో యేసు ప్రభు వారు ఈ మాట అన్నారు. మార్కు సువార్త మొదటి అధ్యాయము పదిహేనో వచనములో, పరలోక రాజ్యం సమీపించినది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడి అన్నారు. పదిహేనవ వచనంలో, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడి అని చెప్పొచ్చు, దేవుని సువార్త ప్రకటించవచ్చు. కనుక ఈ మాటను వినినట్లయితే, నువ్వు మారు మనస్సు పొందినట్లయితే నీ పాపములన్నీ క్షమించి నీకు నిత్య జీవాన్ని ప్రసాదించేవానిగా ఉన్నాడు. ఐదవ అధ్యాయ యోహాను సువార్త ఇరవై నాలుగవ వచనంలో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవం కలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అని చెప్పారు యేసయ్య. కనుక ఆయన మాట వింటే మరణములో నుండి జీవములోనికి మనల్ని దాటించేవానిగా, నిత్య జీవాన్ని అనుగ్రహించేవానిగా ఉన్నాడు. ఆయన మాట విని మారు మనస్సు పొందితే నీ పాపములన్నింటినీ క్షమించమని ఆ సిలువలో కార్చిన ఆ అమూల్యమైన పరిశుద్ధమైన నిష్కళంకమైన ఆ రక్తములో నిన్ను కడిగి శుద్ధీకరించమని ప్రార్థించినట్లయితే వెంటనే వెను వెంటనే నీలో కలిగేది ఏమంటే నీ పాపములన్నీ క్షమించబడిన ఆనందం కలిగి ఉంటావు. అంత మాత్రమే కాదు, ఆనాటి నుండే బాప్తిస్మ తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మన వరం మనకు అనుగ్రహించబడుతుంది. దైవ స్వరాన్ని వినటం ఆరంభిస్తాం. దేవుడు మనతో మాట్లాడుతా మాట్లాడుట చూడగలం. నిర్గమ ముప్పై మూడో అధ్యాయంలో నిర్గమ ముప్పై మూడో అధ్యాయంలో మోషేతో దేవుడు స్నేహితునితో స్నేహితుడు మాట్లాడినట్లుగా మాట్లాడిన పదకొండవ వచనం చెప్పబడుతోంది. పదకొండవ వచనములో మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. కనుక దేవుడు మానవునితో ముఖాముఖిగా మాట్లాడేటువంటి బాంధవ్యం ఏమిటది? యేసుక్రీస్తు వారిని తమ రక్షకుని అంగీకరించే వారందరూ దేవుని కుమారులు అనబడుదురు. ఆయన అధికారం అనుగ్రహించాడు దేవుని కుమారులుగా ఉండేందుకు. ఇప్పుడు తండ్రి కుమారుల బాంధవ్యం ఏర్పడిన కారణాన తండ్రి అని పిలిచే భాగ్యం మనకు కలుగుతోంది. ఆయన కూడా మనల్ని ప్రేమతో బాబు లేక అమ్మా అని పిలుస్తూ ఆయన స్పష్టమైన స్వరాన్ని మనతో వినిపించేవానికి ఉన్నాడు. ఆయన స్వరమును వినే భాగ్యం, ఆయన మాట్లాడగా మనం వినగలిగేటువంటి ధన్యతలు తీసుకురాబడతాం. నేను నా పూర్వపు దినాలలో నా తండ్రిని అడిగాను, నాన్నగారు మన ముందు ఈ ఉలకని పలకని విగ్రహములు ఉన్నాయి కదా, దేవుడు మనతో మాట్లాడలేడా? దేవుడు ఇవేనా, ఇంకెక్కడైనా దేవుడు ఉన్నాడా అని అడిగితే ఆయన చెప్పేవాళ్ళు, నాయన ఇవి దేవుళ్ళు కావు నాయన, ఇవి మనము మన నిమగ్నత కొరక ఏర్పరచుకున్న కొన్ని రూపములు మాత్రమే, ఇవి మనుషుల చేతి పనులే. అసలు దేవుడు ఆత్మస్వరూపి, ప్రతిమా స్వల్ప బుద్ధిన సర్వత్ర విధిత ఆత్మానం, ఆత్మస్వరూపైన వాడు దేవుడు అని చెప్పేవారు. మరి ఆ ఆత్మదేవుడుగా ఉన్న ఆయన మనతో మాట్లాడలేరా అంటే, నాయన దానికి ఏడు మెట్లున్నాయి నాయన అంటే వివరించేవాళ్ళు మా నాన్నగారు. అయితే ఎవరు ఆ స్వరాన్ని విన్నట్లుగా లేదు. ఈ ఆశ యేసుక్రీస్తు వారిలో నాకు తీర్చబడింది. ప్రభు నాతో మాట్లాడిన మొట్టమొదటి సమయంలో నేను నా మీద ఒక నింద వస్తే దానికి బాధపడుతూ దుఃఖపడుతూ ఆయన యొద్ద ప్రార్థన చేస్తూ వచ్చాను.
ఆ బాధ భరించలేక ఇటువంటి మాట నా మీద పడింది అని బాధతో ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ వస్తే ఆ రాత్రి ఆయన మాట్లాడుతున్నాడు, బాబు అని పిలుస్తూ ఉన్నాడు. ఎవరు నన్ను పిలుస్తా ఉన్నా నాకు అర్థం కాలే. లేచాను, బయటికి వెళ్ళి చూసా, ఎవరు కనపడలే. మరలా మోకరిస్తే మరలా బాబు అని పిలుపు వినపడుతోంది. మళ్ళీ వెనక్కి వెళ్ళి చూసిన పెరట్లో ఎవరు లేరు. మరలా మోకరిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, నా బయట చెవుల నుంచి కాదు కానీ లోపల నుండి ఈ శబ్దం వస్తోందని గుర్తించా. అలానే మోకరించున్నా, బాబు నీ కొరకు ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం చదువుకోమని చెప్పి ఆ స్పష్టమైన స్వరం నాకు చెబుతూ ఉండగా, స్టీల్ లెటర్స్ నా ముందు కదలాడుతూ ఉండగా, ఓహో ఇది బైబిల్లోని వాక్యం అన్నమాట అని తెలుసుకొని అప్పుడు బైబిల్ తీసి వెతికి ఆ ఆ వాక్యాన్ని కనుగొన్నాను. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడవక నీ యెడల కృప చూపుచున్నాను అని చెప్పిన ఆ చక్కని మాటను చదివినప్పుడు నేను గంతులు వేసిన ఆనందంతో ప్రభువును స్తుతించాను. నా తండ్రికి కూడా తెలియపరిచాను, నాన్నగారు మాట్లాడే దేవుణ్ణి కనుగొన్నాను నేను. శాశ్వతమైన ప్రేమతో ఆయన నన్ను ప్రేమిస్తున్నానని, విడవక నా కృప చూపుతానని స్పష్టంగా నాతో మాట్లాడినాడని నా తండ్రికి వెంటనే జాబు రాశాను. అవును ప్రియులారా, యేసయ్య మాట్లాడే దేవుడు, ఆయన స్వరాన్ని వినే ధన్యత మనకు మన చెవులకు ఉంది. కాబట్టి ఈ దినం జ్ఞాపకం చేసుకుందాం. దహన బలు అర్పించట కంటే విస్తారమైనటువంటి ఎన్నో ఎన్నో దాన ధర్మాదులో, యజ్ఞయాగాదులో, జపతపములో లేక ఎన్నెన్నో చేసి ప్రయాసపడేదానికంటే ఆయన మాట వినుట శ్రేష్టం. ఏమిటి ఆయన మాట? మొట్టమొదటిగా ఏమిటి? మా మారు మనస్సు పొంది సువార్త నమ్మండి. కనుక ఎప్పుడు ఆ మాట విని మారు మనస్సు పొందుతామో, సువార్తను నమ్మి ప్రభునకు వందనాలు చెప్తామో, బాప్తిసం పొందుతామో, పాప క్షమాపణతో బాప్తిసం పొంది హస్త నిక్షేపణ కిందకు వస్తామో, పరిశుద్ధాత్మని వరమును కలిగి ఉంటాం. ఆ పరిశుద్ధాత్మ క్రీస్తు యొక్క ఆత్మ, ఆయన మన హృదయంలో నివసించేవానిగా ఉన్నాడు. ఈ ఆత్మ మనకు సమస్తమును బోధించేవాడు, మనకు చక్కని స్వరమును వినిపిస్తూ ఆత్మ ద్వారా నడిపించబడే ధన్యతను మనకు అనుగ్రహిస్తాడు. ప్రియ చెల్లి, తమ్ముడా, దేవుని నీవు వెంబడించగలిగేందుకొరకై ఆయన నీలో ఉండి నీతో మాట్లాడుతూ నడిపించేటువంటి వారిగా ఉన్నాడు. ముప్పై అధ్యాయం ఇరవై ఒకటో వచనం యెషయా గ్రంథంలో, ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక స్వరం వినబడుతుంది అని చెప్పబడుతుంది. ప్రియులారా, దేవుడు తన ఆత్మ ద్వారా దేవుని వాక్యంలో నుండి మాట్లాడుతూ మన జీవిత గమనములన్నిటినీ కూడా ఆయన నిర్వహించేవానిగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దైవ స్వరాన్ని వినగలిగి దైవ వాక్య ప్రకారం నీ జీవితాన్ని నువ్వు స్థిరపరచుకుంటే నువ్వు ఆయన వంటి వారిగా ఉంటావు, ఆయన మాదిరిలో జీవించగలవు, ఆయన స్వరూపంలోకి మార్చబడగలవు. కనుక ఇది కేవలం భక్తి కలిగి ఉంటే మాత్రమే కాదు, ఆయన స్వరమును వినగలగాలి. ఆ స్వరము దేవుని వాక్యంలోకి నడిపించాలి. ఆ వాక్యములో ఉన్న ఆయన యొక్క భావాన్ని గుర్తించి ఆయన చెప్పినట్లుగా మనం చేస్తే, అబ్రహాంతో దేవుడు అన్నారు, నీవు నా మాట వినినందున భూలోకములోని వంశములన్నీ ఆశీర్వదించబడును అన్నాడు. కాబట్టి నీవే ఆశీర్వాదకరంగా ఉండగలవు. నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాడు. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్నును ఆశీర్వదిస్తాడు. ఉదయకాలమే ఆయన స్వరమును వినేందుకొరకై, ఆయన మాట వినేందుకొరకై దైవవాక్యమును చేతపట్టి ఆయన చెప్పిన ఆజ్ఞకు లోబడి పాప క్షమాపణను పొంది పరిశుద్ధాత్మను కలిగిన వారై దైవవాక్యము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, లేక పరిశుద్ధాత్మ ద్వారా దేవుని వాక్యమును గ్రహిస్తూ మనం నడుచుకున్న వారమైతే ఆయనను పోలి ఉంటాము, ఆయనతో యుగయుగాలు జీవించగలము. ప్రార్థన చేస్తారు. ప్రేమగల తండ్రి, నీ స్వరమును వినినటువంటి అబ్రహాము, నీ మాట విని అలాగున జరిగించిన అబ్రహాము, తాను మీరు చెప్పినట్లుగా తన దేశాన్ని, తన తన బంధువులను, ఇంటిని విడిచిపెట్టిన అబ్రహాము చివరికి తన కన్న కుమారుణ్ణి కూడా ఇచ్చేందుకు, ఆయనకు నీకు ఇచ్చేందుకు వెనుదీయని అబ్రహాము ఎంతగా ఆశీర్వదించబడ్డాడు. ఆయన జనాంగమే యేసుక్రీస్తు వారి యందు ప్రజలందరూ దీవించబడే ధన్యతకు తీసుకొని రాబడ్డారు. అయ్యా, ఇట్టి గొప్ప భాగ్యం నాకు మాకు దయచేయండి. నీ స్వరమును వినే ధన్యత, దానికి లోబర్చుకునే భాగ్యం ఇచ్చి ఆశీర్వదించబడినట్లు, అనేక మందికి ఆశీర్వాద కారకులుగా ఉండినట్లు ప్రియులను ఆశీర్వదించుము, దర్శించి దీవించుమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన దేవుని ఆశీర్వాదములతో మీరు వర్ధిల్లుదురుగాక. ఆమేన్, ఆమేన్.